Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను ఒక వీడియో చూపిస్తా, ఫస్ట్ చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
हिंदू भगाओ देश बचाओ। हिंदू भगाओ, हिंदू भगाओ।
విన్నారుగా, హిందువులను తరిమేయండి, దేశాన్ని కాపాడండి అట. ఇప్పుడు చెప్పండి, మనం ఇంకా నిద్రపోదామా, నిద్రపోతున్నట్టు నటిద్దామా? మన కళ్ళ ముందే దేశంలోనే మన వినాశనానికి ప్రణాళికలు రచిస్తుంటే ఇంకా సెక్యులరిజం అని భజన చేద్దామా? ఈ వీడియో చూసిన తర్వాత అయినా మీ రక్తం మరగకపోతే అసలు మీరు హిందువేనా? హిందూ భగావో దేశ్ బచావో అంటే హిందువులను తరిమేయండి, దేశాన్ని కాపాడండి. నారాయే తక్బీర్, అల్లాహు అక్బర్ అట. హిందూ దేశం నుంచి హిందువులను తరిమికొట్టే ప్రణాళిక ఇది. చివరిలో వాళ్ళ నినాదాలు విన్నారా? రేపు మిమ్మల్ని ఈ దేశం నుంచి తరిమేస్తే మీరు ఏ దేశానికి పారిపోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళు ధైర్యం పెరిగే కొద్దీ వాళ్ళు నేరుగా మన ఇండ్లలోకి చొరబడతారు. మీరు సెక్యులర్లా కాదా అని వాళ్ళు చూడరు, మీరు హిందువు అయితే చాలు, మతం మార్చుకోండి లేదా దేశం విడిచి వెళ్ళండి అంటారు. మన మాతృభూమి నుండే మనల్ని వెలేయడానికి వాళ్ళు పక్కా ప్లాన్తో అడుగులు ముందుకేస్తున్నారు. భారత్ ఇంకా హిందూ దేశం కాబట్టే ఇవన్నీ సాగుతున్నాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్, సిరియాలలో ఏం జరిగిందో ఒక్కసారి చూడండి. ముస్లిం మెజారిటీ దేశాల్లో మైనారిటీల పరిస్థితి ఏంటో కళ్ళు తెరిచి చూడండి. ఏ రోజైతే వాళ్ళు మెజారిటీలు అవుతారో ఆ రోజు నువ్వు సెక్యులర్ అయినా ఎవరైనా సరే కేవలం హిందువైనందుకు నిన్ను నీ ఇంటి నుండి, నీ దేశం నుంచి గెంటేస్తారు. బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతుంది అదే. ఇప్పటికైనా ఆలోచించండి. హిందువుల సహనాన్ని చేతగానితనంగా భావిస్తున్నారు. మన మాతృభూమిలో మనమే పరాయి వాళ్ళం కాకముందే మేల్కోండి. ధర్మాన్ని కాపాడుకుందాం, మన అస్తిత్వాన్ని నిలబెట్టుకుందాం. నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా, లేదా నిద్రపోతున్నట్టు నటిస్తూనే ఉంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.